మీన రాశి వారికి కొంత శుభకరమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. మరి ప్రస్తుతానికి ఏలినాటి శని నడుస్తూ ఉంది కదా, ఎలా శుభకరమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి అని ఆలోచన చేస్తే ఈ రెండు వేల ఇరవై ఆరు ప్రథమ ద్వితీయ వారాలలో కొంచెం అనుకూలంగానే ఉండడానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క దశమ స్థానంలో సంచారం చేస్తున్నటువంటి రవి భగవానుడు వీరికి శుభ ఫలితాలు ఇవ్వడానికి ప్రస్తుత కాలానికి రెడీగా ఉన్నారు. తరువాత పదకొండులోకి వచ్చేటప్పుడు కూడా, అంటే మకర సంక్రాంతి జరిగిన తరువాత కూడా బుధ శుక్ర కుజులు కూడా ఈ పదకొండులోకి వచ్చేటప్పుడు కూడా శుభకరమైనటువంటి ఫలితాలనే ఇస్తారు. అలాంటి అప్పుడు ప్రస్తుత రెండు వారాలు చికాకులు కల్పిస్తూ ఉంటాయి. అంటే దశమ స్థానంలో సంచారం చేస్తున్నప్పుడు కొంత ఇబ్బందులకు గురి చేస్తాయి. ప్రస్తుత జనవరి నెలలో చిన్నపాటి ఇబ్బందులు జరుగుతాయి. ప్రతిదినము కూడా పరమేశ్వరునికి సంబంధించినటువంటి స్తోత్రపారాయణాదులు చేయండి, శివాభిషేకాలు నిర్వహి నిర్వహించుకోండి. అవి మీకు శుభకరమైనటువంటి ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.